ఈ నెల నాలుగున ఓట్ల లెక్కింపు రోజు అవాంఛనీయ ఘటనలు జరగకుండా అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీ పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఏజెన్సీలోని సమస్యాత్మక ప్రాంతాల్లో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ విధించారు. ఓట్ల లెక్కింపు రోజు ఎటువంటి హింస జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని కలెక్టర్ విజయ సునీత తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని పార్టీల అభ్యర్థులతో సమావేశం నిర్వహించి సూచనలు జారీ చేశామని ఎస్పీ టుహిన్ సిన్హా తెలిపారు.
సో క్యాండిడేట్స్తో మీటింగ్ పెట్టినప్పుడు మన ఒక నోటీస్ కూడా అందరికీ సర్వ్ చేయడం జరిగింది. టూ త్రీ పాయింట్స్ నేను రిపీట్ చేస్తాను. Number one, no sort of violence, ఎటువంటి వైలెన్స్ చేయకూడదు. No victory procession will be allowed, ఎందుకంటే one forty four section C R P C కూడా అమల్లోనే ఉంటుంది. Fourth, no loud speaker permission is going to be there. Fifth, ఈ డ్రోన్ ఫ్లయింగ్ సంబంధించి కూడా ఎటువంటి పర్మిషన్ లేదు, సో అది కూడా చేయకూడదు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఒక ప్రొఫెషనల్ కండక్ట్ మెయింటైన్ చేసుకోవాలి. Will be one winning candidates and other will be losing candidates. So వాళ్ళు మధ్యలోనే ఒక ప్రొఫెషనల్ రిలేషన్షిప్ మెయింటైన్ అవ్వాలి. ఎటువంటి టీజింగ్, గొడవ తిట్టడం ఏమీ చేయకూడదు, అది కూడా అందరికీ చెప్పడం జరిగింది.